వేసవి కాలంలో ప్రతిరోజు మజ్జిగ పంపిణీ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఆర్యవైశ్య సేవా సంఘం గొల్లపూడి ప్రధాన కార్యదర్శి చెన్నా పద్మావతి అన్నారు, శుక్రవారం గొల్లపూడి సెంటర్లో ఆర్యవైశ్య సేవా సంఘం గొల్లపూడి వారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమం ముగింపు సందర్భంగా ఆమె హాజరై మజ్జిగ పంపిణీ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత నలభై ఐదు రోజులుగా గొల్లపూడి సెంటర్లో మజ్జిగ పంపిణీ నిర్వహించామని, ఈ రోజు ముగింపు కావడంతో సుమారు మూడు వేల మందికి మజ్జిగ పంపిణీ నిర్వహించామని తెలిపారు, ఈ కార్యక్రమంలో సేవా సంఘ అధ్యక్షులు మద్దాలి శ్రీనివాస్ కుమార్, చెన్నా సాంబశివరావు, మద్దుల సుబ్రహ్మణ్యం, పారేపల్లి ఆదినారాయణ, ముత్యాల వెంకటలక్ష్మి, గోండా కృష్ణమ్మ, సముద్రాల నాగకుమారి, మహంకాళి దుర్గా కుమారి, అనురాధ, సత్య, సుజాత, షేగు కుమారి తదితరులు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సేవా సంఘం గత నలభై ఐదు రోజులుగా బాటసారుల దాహార్తిని తీర్చడానికి సభ్యుల సహకారంతో, దాతల సహకారంతో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని మేము గత ఏడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. సంఘం రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటో తేదీన ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైన మేము నలభై రోజులు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. రెండు వేల ఇరవై ఒకటి నుంచి సంవత్సరానికి ఒక రోజు పెంచుతూ పెంచుతూ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిన నలభై ఒక్క రోజులు, ఇరవై రెండున నలభై రెండు రోజులు, రెండు వేల ఇరవై మూడున నలభై మూడు రోజులు, రెండు వేల ఇరవై నాలుగున నలభై నాలుగు రోజులు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున ఒక సంవత్సరం పెంచి నలభై ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని మేము ఘనంగా విజయవంతంగా సభ్యుల సహకారంతో పూర్తి చేశాము. ఈ కార్యక్రమానికి మా ప్రెసిడెంట్ గారైన శ్రీ మద్దాల శ్రీనివాస్ కుమార్ గారు మరియు సంఘ సభ్యులు ముఖ్యంగా ఎక్కువ సహాయ సహకారాలను అందించిన వారిలో మహిళా సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. వారందరికీ ఆర్యవైశ్య సేవా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాను. ఇక ముందు ముందు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని మేము మరింత పెంచి మళ్ళీ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మేము చేస్తామని మీకు అందరికీ మాట ఇస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి. ఈ కార్యక్రమానికి దాతలుగా ప్రతి సంవత్సరం కొంతమంది మాకు అందిస్తున్నారు. వారిలో ముఖ్యులు మానవి చారిటబుల్ ట్రస్ట్ మానేపల్లి రామకృష్ణ గారు, వెంకట రమేష్ కుమార్ గారు, ఏపీ జెన్కో, మరియు ఒకరిని చెప్పడానికి లేదు, చాలా మంది దాతలు ఈ కార్యక్రమం మాకు సహాయపడుతున్నారు. అంతేకాకుండా సభ్యుల్లో ఉన్నవారిలో ఆదిశేష్ గుప్తా గారు, మావారు అంటే చెన్న సాంబశివరావు గారు, మరియు మద్దుల సుబ్రహ్మణ్యం గారు, ఆదినారాయణ గారు, చెప్పాలంటే చాలా మంది ఉన్నారు. కానీ వీరందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. మాకు ఈ సంఘానికి చాలా ఫస్ట్ నుంచి చేదోడు వాదోడుగా ఉంటున్న మా హానరబుల్ ప్రెసిడెంట్ గారైన చందోల ఆంజనేయులు గారు మరియు హానరబుల్ ఆ, ఆయన హానర్ హానరబుల్ అడ్వైజర్గా ఉన్న మురళీకృష్ణ గారు కూడా మేము ఏ కార్యక్రమం చేపట్టినా వారి సహాయ సహకారాలు అందిస్తూ మాకు వెనకాల అండదండగా నిలుస్తున్నారు, కార్యక్రమానికి సేవ చేస్తున్న చాలా మంది మహిళా సభ్యులు ఉన్నారు, అందులో ముఖ్యంగా కొలిశెట్టి రోజా, కృష్ణకుమారి గారు, నాగకుమారి గారు, సత్య, అనురాధ, ఒకరని కాదు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ ఇప్పుడు చెప్పడం కష్టం, వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.